Welcome to Hindu nine news. నమస్తే. మనం దారుణ్ మండల్ అల్లపూర్లో ఉన్నాం. శ్రీనివాస్, మంత్రి శ్రీనివాస్ది పెద్ద నేలు పోయి మిషన్ల పడి కట్ అయ్యింది. దాని పక్క నేలు కూడా పూర్తిగా పోయింది. నిజంగా ఈయనకు సర్టిఫికెట్, మెడికల్ సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సదరం సర్టిఫికెట్ ఇవ్వాలి. గతంలో ఈ సదరం కోసం స్లాట్ బుకింగ్ చేసిర్రు ఒక ఐదు సంవత్సరాల క్రితం. ఇప్పటి వరకు సదరం రాలేదు. ఇక్కడ సదరం ఐడి కూడా రాలేదు. దీన్ని తీసుకొని ఆయనని అడిగి తెలుసుకుందాం ఈ వివరాలని. సీను, ఇది ఎప్పుడు చేసిండ్రు, ఎప్పుడు అప్లై చేసిర్రు, ఎవరితో చెప్పించినావు ఇది?
ఐదు సంవత్సరాల దాంట్లో పోయినా ఇక వస్తుంది పో అని చెప్పాను.
ఎన్ని సంవత్సరాల కింద?
మా ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు
ఆరు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అవుతుంది అప్లై చేసి.
అబ్బాయి
పింఛన్ వస్తుండేనా అప్పటికి నీకు?
నేను పింఛన్ అప్పుడు ముందు వస్తుండే, కారం పోయినప్పుడు
సదరం పోయినప్పటి నుంచి పింఛన్ బంద్ అయింది. ఎట్లా పోయినాయి ఈ ఏళ్ళు?
ఇది కంపెనీలో పోయింది.
కంపెనీలో పోయింది. పెద్ద నేల పోయింది, దాని పక్క నేల కూడా పోయిందా?
ఉస్మానియాలో తీసేసాను,
దాని పక్క నేల ఉందా?
పోయింది. పక్కన వెళ్ళి పెద్ద పక్కన వెళ్ళి
పెద్ద నేల పక్క నేల కూడా పోయింది. అయితే తర్వాత క్యాంపుకు వెళ్ళి రాలేదు, సర్టిఫికెట్ రాలేదు.
రాలేదు.
డాక్టర్లు అసెస్మెంట్ చేసినా రాలేదు, సదరం రాలేదు. నీకు రావాలి కానీ రాలేదు. అయితే తర్వాత హైదరాబాద్ పోయినావు కదా, ఉస్మానియాలో చెకప్ అయిందా?
మళ్ళీ పోయిన ఉస్మానియా చెకప్ అయింది, చేసాను.
డాక్టర్లు చేసిర్రా? సర్టిఫికెట్ రాలేదా? డేట్ తీసుకున్నారు. డేట్ ఇస్తే ఉస్మానియా పోయిరా, ఉస్మానియా పోయి చెకప్ చేసారు.
మళ్ళీ ఉస్మానియా
మరి రాలేదు ఇప్పటి వరకు సర్టిఫికెట్, అక్కడ కూడా రాలేదు. మీరు నరసింహ కలిసిన ఎప్పుడన్నా జిల్లాలో
ఇది ఇక తెలియదు నాకు,
డిపిఎం నరసింహ నేమ్ కలవలే.
ఏం కాదు.
మరి ఎట్లా పని చేసుకుంటావు?
ఇది ఎట్లా చేసుకుంటే అట్లనే
పొట్టనికి ఏమన్నా వటానికి వస్తుందా ఇట్లా మామూలుగా బరువు గిరువు
అట్లా వస్తాం మామూలుగా.
తిననీకే
తిన్నికి ఏం రాదు, ఎడమ చేతం ఎడమ చేతం
ఏ సైతం ఈ సైతం తింటా, ఎడమ సైతం తింటావు, ఏ దీంతో తిననీకి రాదు.
తినండి.
Okay okay. ఇది ఈ సెర్పు ఆఫీస్కి వెళ్ళడం జరిగిందంట. అప్పీల్కి వెళ్ళడం వల్ల అప్పీల్ వాళ్ళు సెర్ప్ ఆఫీస్, స్టేట్ సెర్ప్ ఆఫీస్ వాళ్ళు ఈయనకు డేట్ ఇచ్చారు. ఆ డేట్ ఇచ్చిన తర్వాత ఈయన ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళిండు. ఆ డేట్ రోజు ఆ డేట్లో ఉస్మానియా ఆసుపత్రిలో ఈయనను అసెస్మెంట్ చేసిర్రు డాక్టర్లు. రూల్ ప్రకారము నిజంగా ఈయనకు ఫార్టీ ఫార్టీ ఫైవ్ రావాల్సిన అవసరం ఉంది అని అనుకుంటున్నాము. నిజంగా రావాలి ఆయనకు, ఎందుకంటే రెండు ఏళ్ళు పోయినాయి, పెద్ద నెలతో పాటు పెద్ద నెల సరిత పక్క నెల కూడా పోయింది. అది సర్టిఫికెట్ రావాల్సిన అవసరం ఉంది. అయితే అపీల్కి వెళ్ళి అపీల్లో చెకప్ అయిపోయింది, అసెస్మెంట్ అయిపోయింది, ఉస్మానియా డాక్టర్లు చెకప్ చేసిర్రు, ఇప్పటి వరకు రాలేదు. అక్కడ సెర్పులో అధికారులను పట్టుకొని అధికారులు కూడా ఒక డేట్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న అధికారులు పలానా డేట్ రోజు మీరు రండి, మీకు చెకప్ ఉంది శ్రీనివాస్ అని చెప్పడంతో ఈయన ఉస్మానియా ఆసుపత్రికి ఆ రోజు వెళ్ళిండు. ఇప్పటి వరకు ఆయనకు చెకప్ అయింది, అంతా అయింది, కానీ సదరం సర్టిఫికేట్ ఇప్పటి వరకు మంజూరు కాలేదు. అంటే సదరంలో జరుగుతున్నది ఈ డిఆర్డిఏ, జిల్లా డిఆర్డిఏ వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. జిల్లా డిఆర్డిఏ వాళ్ళు సర్టిఫికేట్ ఎవరికి ఇవ్వాలి? జిల్లా నిజంగా జెన్యూన్ పర్సన్, అది డాక్టర్లు నిర్ధారణ చేస్తారు. ఆయనకు ఫార్టీ ఫైవ్ వస్తుందా, ఫార్టీ వస్తుందా, ఫిఫ్టీ వస్తుందా అనేది డాక్టర్లు నిర్ధారణ చేస్తారు. నిజంగా ఆయనకు ఏలుతో పాటు పెద్ద నేలుతో పాటు చిన్న ఏలు కూడా పోయింది. ఆ చిన్న ఏలు కూడా పోయింది, రెండు కొట్టేసిరు అదే ఉస్మానియా ఆసుపత్రిలో. కాబట్టి ఇప్పటి వరకు సదరం రాలేదు. జెన్యున్ నిజంగా వికలాంగుడు, ఆయనకు తిన్నికి రాదు. అంటే ఎడమ చేతితోనే తింటా అని చెప్తుండ ఆయన శ్రీనివాస్. ఎడమ చేతితోనే తింటావా సీను?
ఎడమ చేతితో.
ఎడమ చేతితోనే తింటాడు ఆయన. ఇది పరిస్థితి. అంటే ఇప్పటి వరకు సర్టిఫికెట్ రాకపోవడము, ఆ సెర్పు ఆఫీస్ హైదరాబాద్లో ఉన్న సెర్పు అధికారులు సర్టిఫికెట్ ఇప్పటి వరకు ఇవ్వకపోవడం, అది ఫెయిల్ అయిందా అసెస్మెంట్, పాస్ అయిందా, మరి ఏది కూడా సబ్జెక్ట్ ఇప్పటి వరకు చెప్పకపోవడం సెర్పు అధికారుల నిర్లక్ష్యం ఎంత ఉందో ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది. సెర్ప్ ఆఫీసర్లు ఒకసారి ఆలోచించాలి. నిజంగా ఎవరికి ఇస్తారు సర్టిఫికెట్లు? జెన్యున్ పర్సన్లకు ఇవ్వండి. జెన్యున్ పర్సన్ ఆయన, ఆయనకు సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది డాక్టర్లు నిర్ధారణ చేస్తారు. మీరు డేట్లు ఇవ్వాలి. వచ్చిన సర్టిఫికెట్లు ఇది వచ్చింది తీసుకెళ్ళండి, ఇది ఫెయిల్ అయింది, ఇది పాస్ అయింది, ఏదో ఒకటి చెప్పాల్సిన అవసరం ఉంటుంది ఇలా బాధితులకు. ఇప్పటి వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఆయనకేం చెప్పట్లేదు. అక్కడున్న సెర్ప్ అధికారులు ఒక మెసేజ్ లేదు. జిల్లా డిఆర్డిఏ అధికారులు డిపిఎం నరసింహులతోని నేనే మాట్లాడినా. డిపిఎం నరసింహులు సార్ ఏమంటాడు ఆయన, నేను చూస్తా, రేపు చూస్తా, ఎల్లుండి చూస్తా, నాకు సీఎం ప్రోగ్రామ్ ఉంది, ఈ మాట మాట్లాడుతుంది. ఇప్పటి వరకు కూడా నరసింహులు సారు ఒకసారి స్పందించాలి. వికలాంగులు నిజంగా చట్టంలో ఏం చెప్తుంది, అసలు డిజబుల్ యాక్ట్ ఏం చెప్తుంది, వికలాంగుల చట్టం ఏం చెప్తుందో ఒకసారి మీరు చదువుకోవాలి. ఆ చట్టం కూడా, ఆ చట్టాన్ని పరిగణలోకి తీసుకొని నిజమైన వికలాంగులకు సర్టిఫికెట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెన్యువల్ డేట్స్ పెడుతున్నారు, ఆ డేట్స్ ఎట్లా పెడుతురో ఎవరికి అర్థం కావట్లేదు. సెర్ప్ అధికారులు సీనుకు తప్పకుండా శ్రీనివాస్ను, మంత్రి శ్రీనివాస్ది సెర్ప్ అధికారులు స్పందించాల్సిన అవసరం ఉంది. సెర్ప్ అధికారులు స్పందించి ఆయన సదరం సర్టిఫికెట్ ఉస్మానియాలో అసెస్మెంట్ ఫెయిల్ అయిందా, పాస్ అయిందా, లేకపోతే ఆయన కోర్టుకి వెళ్తాడు, నాకు సర్టిఫికెట్ ఇవ్వండి అని, నాకు సర్టిఫికెట్ ఇవ్వండి, నేను ఎడమ చేతితో తింటున్నా, నాకు ఏళ్ళు పోయినాయి, ఇవి పోయినాయి అని చెప్పేసి కోర్టుకి వెళ్తాడు ఆయన. ఆయనకు ఆ హక్కు ఉంది, డిజబుల్ యాక్ట్ అది చెప్తుంది. కాబట్టి ఒకసారి ఈ సెర్ప్ అధికారులు, జిల్లాలో ఉన్న డిపిఎం నరసింహులు సార్ కూడా స్పందించాలి దీని మీద. ఎందుకంటే తప్పకుండా వికలాంగులకు న్యాయం జరగాలి, ఎవరికో న్యాయం చేయడం కాదు. నిజంగా జెన్యూన్ పర్సన్లు, జెన్యూన్ అనుకున్నప్పుడు, నిజమైన వికలాంగులు అనుకున్నప్పుడు ఆ వికలాంగులకు న్యాయం చేయండి. నమస్తే, thank you.